అనగనగా ఒక ఊరిలో ఒక స్కూల్ ఉంది. ఆ స్కూలు ఆరు బయట పిల్లలందరూ ఆడుకోవాలనే ఉద్దేశంతో ఒక పచ్చటి మైదానం లాంటి దాంట్లో కట్టారు. ఆ రోజు బెల్లు ఠంగును మోగుతూనే ఉంది. మోగుతూ ఉంటే పిల్లలకి ఆకలేసి ఒక్కసారిగా లంచ్ టైం అయ్యేసరికి అందరూ కేకలు వేశారు. ఆయ్ లంచ్ టైం అయింది, లంచ్ టైం అయింది అనుకుంటూ పిల్లలందరూ వాళ్ళ వాళ్ళ ప్లేసుల్లోకి వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని బయట కూర్చొని ఆహారం తింటున్నారు. కానీ వాళ్ళల్లో నమ్రత అంది, ఈరోజు ఆగండి మీరు, నేను ఒక మంచి డెలిషియస్ ఫుడ్ తీసుకొచ్చాను. మా అమ్మ ఈరోజు నాకు చపాతీలు, ఎగ్స్, ఇంకా జిలేబీ అవి కూడా పెట్టింది, నేను మీకు కూడా పెడతాను అని చెప్పేసి బాక్స్ ఓపెన్ చేశారు. బాక్స్ ఓపెన్ చేస్తే బాక్స్లో ఏమీ లేదు, ఒట్టి ఖాళీ బాక్స్ ఉంది. తను ఎంతో ఆశపడి ఆ ఆహారం తిందామని వచ్చిన నమ్రతకి అక్కడ ఏమీ లేకపోవటంతో కన్నీళ్ళు వచ్చాయి. తర్వాత వాళ్ళు ప్రిన్సిపల్ని పిలిచి జరిగిన విషయం చెప్పారు. నేను ఈ విషయాన్ని రేపు కనుక్కుంటానని చెప్పింది వాళ్ళ మేడం. కానీ నమ్రత మరియు జ్యోతిక వాళ్ళకి ఎలాగైనా పట్టిన దొంగ ఎవరో కనిపెట్టాలని చెప్పేసి ఒకసారి డిస్కస్ చేసుకున్నారు. వాళ్ళిద్దరూ ఎలాగైనా దొంగను పరి కనిపెట్టాలని చెప్పేసి రేపు అందరి ముందు, రేపు పీరియడ్ ఉంది కదా ఆడుకునే పీరియడు, మనం ఆ పీరియడ్లో నేను తెచ్చుకున్న ఆహారం తినేద్దామని చెప్పారు. వాళ్ళు రేపు ఇంకా మంచి ఆహారం తెచ్చుకుందాము, రేపు స్పోర్ట్స్ పీరియడ్లోనే తిందాం అనుకున్న మాట సూర్య వినేసి రేపు స్పోర్ట్స్ పీరియడ్ లేకపోయినా కానీ ముందుగానే వెళ్ళేసి జ్యోతిక ఆహారం మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా తినేశాడు. అది స్పోర్ట్స్ పీరియడ్ కాదు, లోపల క్లాస్ జరుగుతుంది. ఒక్కొక్కళ్ళు వచ్చి టీచర్కి వాళ్ళ హోంవర్క్స్ చూపిస్తున్నారు. కానీ సూర్య ఇంకా క్లాస్లోకి రాలేదు. అప్పుడే అర్థమైంది జ్యోతికకి నమ్రతకి, అతను మా ఫుడ్ తింది సూర్యనే అని చెప్పేసి. సరేనని చెప్పేసి సూర్య దగ్గరికి వెళ్ళి, ఒరే నేను నీకు పెడతానన్నాను కదరా, నువ్వు నా ఫుడ్ ముందే తినేస్తావా అని చెప్పేసి ఒక మొట్టికాయ వేసింది. పిల్లలు, మీకు కూడా ఇలాంటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? మీ ఆహారం రుచిగా ఉంటే ముందుగా వాళ్ళే తినాలని రెడీ అవుతుంటారా? మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.